పిరమిడ్ ధ్యాన కేంద్రాలతో ప్రపంచంలో నేటి యువతకు నవయుగ ఆధ్యాత్మిక ధ్యాన కేంద్ర చిరునామాగా నిలిచింది pyramid spiritual associates movement. Subhash Patriji సంకల్పంతో ధ్యాన విజ్ఞానాన్ని పిరమిడ్ శక్తితో అనుసంధానం చేసి దశ దిశలా వ్యాప్తి చేశారు. కైలాసపురిలో ప్రపంచ శాంతిని ఆకాంక్షిస్తూ 11 రోజుల పత్రిజీ మహాధ్యాన యోగం నిర్వహించేందుకు పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ సిద్ధమైంది. 21 నుంచి 30 వరకు పత్రిజీ మహాధ్యాన యాగం ఉంటుంది. ఈ నేపథ్యంలో పిఎస్ఎస్ఎం గ్లోబల్ వ్యవస్థాపకురాలు పత్రిజీ కుమార్తె పరిమళ పత్రితో మా senior correspondent Vidyasagar special interview.
ఈ పత్రిజీ మహాధ్యాన యాగం ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? ఎన్నేళ్ల నుంచి జరుపుకుంటూ వస్తున్నారు? ఏంటి దీని స్పెషాలిటీ ఏంటి? ముఖ్యంగా మీరు రెగ్యులర్గా చేసేవాటికి కాకుండా దీని స్పెషాలిటీ ఏంటి?
ధ్యాన యజ్ఞం అనేది 99లో మొదలైంది. ఫస్ట్ ధ్యాన యజ్ఞాలు అయ్యాయి, తర్వాత ధ్యాన చక్రం, తర్వాత ఇప్పుడు ధ్యాన యాగం. పత్రిజీ ధ్యాన యాగం అనేది లాస్ట్ ఇయర్ నుంచి మొదలెట్టాం. ముందర మహిళా ధ్యాన చక్రం అని ఉండింది. లాస్ట్ ఇయర్ నుంచి స్పెషాలిటీ ఏంటంటే, ఎప్పుడైతే పత్రిజీ గారు అంటే మా ఫాదర్ బాడీ వెకేట్ చేశారో, ఇతర లోకాలకి వెళ్ళారో, అప్పటి నుంచి ఆయన చైతన్యం అనేది ముందు వరకు ఆయన బాడీలో ఉండేవారు. ఇప్పుడు ఆయన చైతన్యం ప్రతి ఒక్కరూ దాన్ని గమనిస్తున్నారు. సో ఆ చైతన్యంతో కనెక్ట్ అవ్వడానికి అక్కడ పత్రిజీ శక్తి స్థల్ అని అక్కడ ఆయన సమాధి మనం ఒక స్టాచ్యూ ఆఫ్ మెడిటేషన్తో దాన్ని నిర్మిస్తున్నాం. సో ఈ పత్రిజీ ధ్యాన యాగం అంటే ఆయన యొక్క చైతన్యం, అలాగే పిరమిడ్ యొక్క చైతన్యంతో కూడుకున్న లక్షలాది మందితో ధ్యానం చేస్తున్న ఒక గొప్ప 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 యాగం. ఈసారి ప్రతిరోజు 1 లక్ష మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. 10 రోజుల్లో 10 లక్షల ప్లేట్లు అన్నదానం జరగబోతుంది. సో ఈసారి గ్లోబల్ నుంచి అందరూ మాస్టర్స్, అమెరికా కానీ పోర్చుగల్ కానీ అలా అందరు గ్లోబల్ మాస్టర్స్ వస్తున్నారు. అలాగే మన గురువులు కూడా ఇక్కడ జాయిన్ అవుతున్నారు. ప్రతి రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కరు అందరూ ఇన్వైటెడే ఇక్కడ. రూరల్ మాస్టర్స్ కానీ గ్లోబల్ మాస్టర్స్ కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఈవెంట్లో వచ్చి 3 గంటల లైవ్ మ్యూజిక్ మెడిటేషన్ని దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలని అందరినీ కోరుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ జనరేషన్కి, యూత్కి మీరు ఏదైతే ఈ pyramid spiritual associates movement founder, global ఫౌండర్గా ఉన్నారు కదా, ఒక సందేశం ఏం చెప్తారు యూత్కి కానీ వాళ్ళకి కానీ?
యూత్కి ఒకటే సందేశం, మనం క్వశ్చన్స్ అడగాలి. మనం చెప్పిందే సత్యం అని అనుకోకుండా మన యొక్క రీసెర్చ్ మనం ఒక సైంటిఫిక్ టెంపర్మెంట్తో దాన్ని నిజంగా కనుక తెలుసుకుంటే మనకే సత్యం తెలుస్తుంది. ధ్యానం అనేది ఏదో ఒక మాయం కాదు, మంత్రం కాదు, దానికి చాలా రీసెర్చ్ ఎవిడెన్స్ ఉంది. మనం రీసెర్చ్ కనుక చేయడం మొదలెడితే అది మనకే అర్థమవుతుంది. అండ్ ఇది చాలా సింపుల్ మెథడ్, మనం మన లైఫ్లో చాలా ఈజీగా దీన్ని ఇంటిగ్రేట్ చేసుకోగలం. మన లైఫ్లో కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా హాయిగా ఆనందంగా ఒక పర్పస్ఫుల్ లైఫ్ క్లారిటీతో మనం బతకచ్చు.